హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి అన్నయ్యకి ఇంకా మర్దలకి అనమాట. మమత ఇప్పుడు రాజేష్ అన్నయ్య తిండి పోటీ అనేది జరగబోతా ఉన్నది. ఇదైతే టోర్నమెంట్ తిండి పోటీలో మూడవ తిండి పోటీ అనమాట. ఫస్ట్ నాకు మా మర్దలకి తిండి పోటీ జరిగింది, అందులో మర్దలు గెలవడం జరిగింది. తర్వాత బావకు అన్నయ్యకి తిండి పోటీ జరిగితే అందులో బావ గెలవడం జరిగింది అనమాట. ఈ తిండి పోటీ, ఈ టోర్నమెంట్ అనేది స్మార్ట్ వాచ్ కోసం యుద్ధం జరుగుతూ ఉన్నది అనమాట. స్మార్ట్ వాచ్ మా
గెలిచిన వాళ్ళకి స్మార్ట్ వాచ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట MKTV తరపున.
ఆయన ఆర్డర్ పెడతానని చెప్పిండు. పోటీదారులకు ఉత్సాహం పెరగడానికి స్మార్ట్ వాచ్ ముంగట కనబడితే చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఉండేది పల్లెటూరులో కాబట్టి అది ఆర్డర్ పెట్టిండా మరి పెడితే లేట్ అవుతుందా ఇంకేమైతుందా ఏం సమాచారం అందిత్తలేడు.
వస్తుంది వస్తుంది త్వరలో.
వస్తుంది, ఎప్పుడు వస్తుంది కాదు, పోటీదారులకు ఉత్సాహం ఉండాలంటే అది స్మార్ట్ వాచ్ అక్కడ కనబడితే
అరే ఇస్తానని చెప్తాను కదా, ఇస్తానని చెప్తాను స్మార్ట్ వాచ్.
ఓకే ఇస్తారు. అయితే
స్మార్ట్ వాచ్ ఉంటేనే ఉత్సాహం అవసరం లేదు, ఫుడ్ ఉన్నది చాలు.
మమతకి స్మార్ట్ వాచ్ అవసరం లేదు, ముందు ఫుడ్ ఉంటే గెలుపు కావాలని అంటా ఉన్నది మరి మమత.
ముందర మంచి ఫుడ్ ఉంటే చాలని అనుకుంటాను చెల్లి అయితే.
అయితే ఏదైతే స్మార్ట్ వాచ్
రాజేష్గా నీకు స్మార్ట్ వాచా ఫుడ్డా?
స్మార్ట్ వాచ్.
స్మార్ట్ వాచ్
గెలవకుండా మంచిగా కానీ స్మార్ట్ వాచ్ కావాలనుకున్నాడు వీడు.
అయితే ఇవి ఒక్కొక్క ఎవరికి వాళ్ళే పోటీ ఇచ్చుకోవాలన్నమాట. గెలిచినవన్నీ వాళ్ళ గెలుపుకు నాంది పలుకుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఒక ఫస్ట్ వదిన మర్దన్లకి బావ బావ మర్దలకి జరిగింది కదా, తర్వాత భార్య భర్తలకు జరగబోతా ఉంది అనమాట. తర్వాత మా ఇద్దరికి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ వీళ్ళిద్దరికి జరగబోతా ఉంది కదా, ఇందులో ఎవరు గెలుస్తారు ఏందనేది మళ్ళీ డిసైడ్ అయ్యి ఆ వీటితో పాటు పాయింట్లను బట్టి మళ్ళీ సెమీఫైనల్స్ ఫైనల్స్ అట్లా ఉండబోతా ఉన్నాయి అనమాట.
పాయింట్లు అంటే
Marks marks మార్క్స్.
point కాదు, మార్కులు మార్కులు.
ఈ భార్యాభర్తలకు అయిపోయిన తర్వాత మళ్ళీ అన్న చెల్లెలకు ఉండబోతా ఉన్నది. మరి సరే, మరి లేట్ చేయకుండా ఇగో ఈరోజు ఫుడ్ ఏమున్నది అని అంటే ఇంట్లోనే హోమ్ మేడ్ ఎగ్ దమ్ బిర్యానీ అనమాట. దమ్ తీసుకుంటే తినుడు కాదు, దమ్ బిర్యానీ అంతే. ఎగ్ దమ్ బిర్యానీ చేసిన అనమాట. మంచిగా బాస్మతి రైస్తోని ఒక అరటి పండు పెట్టుకున్నాం, ఇంకా సేమియా పాయసం అనమాట.
సేమియా.
సేమియా పాయసం అంటే ఎవరికైనా ఇష్టం కదా, ఆరోగ్యం ఎక్కువ అని చెప్పి బెల్లం వేసి చేస్తానంటే వీళ్ళు వద్దన్నారు. నేను ఒక్కదానే మాట్లాడుకున్నట్టు నాకు అనిపిస్తా ఉన్నది.
ఇక నువ్వే మాట్లాడతావా ఏం మాట్లాడినా కానీ వాళ్ళకి తిండి ముందర పెట్టి మాట్లాడినట్టు వాళ్ళకి అనిపిస్తుంది, నాకేమో పక్కపట్టి నువ్వే పడినట్టు నాకు అనిపిస్తుంది.
ఇగో
నాకు నిద్ర వచ్చినట్టు అవుతుంది.
ఈ లోకం వాళ్ళే ఉన్నది.
చెల్లెకేమో తిండి ముందర పెట్టి జోల కొడతా జో కొడతా లేదు అని అనిపిస్తుంది కావచ్చు.
ఎప్పుడెప్పుడు తిందా వాళ్ళట్టుంటది. మా వరదలు ఎప్పుడైనా గమనించండి, మా వరదలు ఉన్న వీడియోలో ఈ ఫుడ్ పెట్టి మాట లేదా కాలం ముందు స్టార్ట్ చెప్పు అని అంటది, అట్లుంటది అనమాట.
పొట్టు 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 తింటది.
సేమియా పాయసం మాత్రం మంచిగా పల్చగా తాగేలా ఉండాలని చేసినా కాకపోతే గట్టి పడ్డది చూడండి. నన్ను డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, లోపల పోయినాయి, మునిగిపోయినాయి.
దీన్ని ఇప్పుడు లాస్ట్ తిండి పట్టు లెవెల్ గెలిచిన మీ ఇద్దరు ఇట్లా నువ్వే గెలిచినవారా?
నేను
మీరిద్దరు కలిసిర్రు అన్న చెల్లెలు.
అబ్బా ఇప్పుడు నువ్వు గెలిస్తే
అబ్బో అప్పుడు నాకు ఇట్లే లాస్ట్ షేకాన్లు ఇచ్చుకున్నారా?
ఇప్పుడు ఖచ్చితంగా గెలుస్తుంది ఇక. అయితే ఇప్పుడు ఖచ్చితంగా గెలవాలరా, గెలిస్తే రెండు అవుతుంది.
నీ సపోర్ట్ ఎవరికి బావా?
రెండైతే నీతో ఎట్లాగో నీతో ఎట్లాగో
నా సపోర్ట్ చెల్లకే ఇక.
అన్నయ్య నా సపోర్ట్ నీకు, ఓకేనా?
గెలవను.
మరి లేట్ చేయకుండా ఇది వచ్చేసి 750 గ్రాముల ఎగ్ దమ్ బిర్యానీ, ఇంకా సేమియా అయితే 250 గ్రాములు 250 గ్రాములు అనమాట. మొత్తం 1 కేజీ అట్లా లెవెల్ చేసేసినాం.
ఎగ్గులు లేకుంటేనే రైస్ 750 గ్రాములు అది.
అవునవును, ఎగ్స్ లేకుండా ఎగ్స్ మంచిగా ఫ్రై చేసి అట్లా చేసినాం అనమాట. సరే మరి లేట్ చేయకుండా తిండి పోటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. స్మార్ట్ వాచ్ ఎవరికి వస్తుంది అనేది ఇప్పుడే తెలియదు.
ఇప్పుడు తెలియదు ఇంకా వీళ్ళు ఎవరికి వెళ్తారో దానికి
నాకు స్మార్ట్ వాచ్ అనే మాటనే వినపడతలే అసలు.
అట్లా వాచ్ అంత ముందు ఎగ్ దమ్ బిర్యానీ కనబడతాంది.
లాస్ట్ గెలిచి నాకైతుంది అయ్యింది.
ఇటు కూడా ఉందా? ఒకరికొకరు గిఫ్ట్లు ఒకరికొకరు త్యాగం చేసుకోవడం కూడా ఉందా?
ఇచ్చుకోవచ్చు.
ఇచ్చుకోవచ్చా?
అన్నయ్య నాకు వేరే కొనిస్తాడు.
అంటే చూసామా స్మార్ట్ వాచ్ మీద ఆశలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఆశలు ఉన్నాయి. అయితే లాస్ట్ టైం ఇట్లనే ఒక టోర్నమెంట్ పెట్టుకున్నాం మేము నలుగురం. ఆ టోర్నమెంట్ లో గోడ వాచ్ ఉంటది కదా, ఆ వాచ్
ఇప్పుడు వాటి గురించి తర్వాతనే తినులు. 1 2 3 స్టార్ట్.
బిందె
మీరు తినులు, మేము మాట్లాడతాం. ఇప్పుడు చెప్పి కానీ ముచ్చట
గోడ వాచ్ బావా విన్ అయ్యి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది అంటే జంట జంటలుగా విన్నింగ్ అట్లా కూడా పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఇప్పుడు ఒకరొకలే
నువ్వు అట్లనే అనుకుంటే ఆగు. మంచిగా ఉన్నదారా? ఎట్లున్నది? మంచిగా ఉన్నదట. రైస్ ఎట్లున్నదిరా తిండి?
వీళ్ళు ఉప్పు ప్రియులు, అందుకని ఉప్పు కూడా బాగా పోసాడ పెట్టిన, ఎందుకంటే మళ్ళా ఉప్పు తక్కువ పడ్డది అని అంటారు అనేసి. ఇంకా అదేం లేదు, పెరుగు కంప్లీట్ అవ్వాల్సిన అవసరం లేదు అన్నయ్య.
ఇది కూడా కంప్లీట్ కావాలనా?
బాయిల్ ఎగ్స్ కంప్లీట్ కావాలి, రైస్ కంప్లీట్ కావాలి, ఓకేనా?
తర్వాత అవి కూడా ఇక మూట టాస్కే లేదు లేదు, కంటిన్యూ మొత్తం ఒకటే దానిలో టాస్క్లేం లేవు.
అయ్యో టాస్క్ 3 టాస్కులు ఒకటేనా? టాస్క్లు ఏం లేవా? ఓకే అన్నయ్య, ఎగ్ దమ్ బిర్యానీ తర్వాత సేమే తినేసే అన్నట.
ఓకే.
సేమియా అరటి పండు మీ ఇష్టం, ఏది ఎప్పుడన్నా తినండి,
ఏది ఎప్పుడైనా తినండి, కళ్ళ ముందు కనబడేటి అన్ని ఫినిష్ చేయాలి అంతే.
పెరుగు తప్ప.
మమత అసలు పల్లెంలోకి వెళ్ళి అసలు మొహాన్ని అటు ఇటు తీస్తాను కూడా తీస్తలేదు అసలు.
మంచినీళ్ళు ఇయ్యలేదా చెల్లకి? ఎందుకైనా మంచిగా ఇయ్యలేదా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ప్లాన్లో భాగం కాదు ఇది, ప్లాన్ చేయలేదు అట్లా నీళ్ళు ఇవ్వకుండా తిండి పెట్టాడు అట్లాంటి ప్లాన్ ఏం చేయలేదు.
ఉన్నాయారా? చీ కుచ్చుకుందా బాటిల్ అంత ఇక బాటిల్ వాడేయాలి.
అందుకని నేను ఎందుకైనా మంచిదని గ్లాస్ పెట్టుకుంటా.
దాని అంట్లు పడ్డాయి కావచ్చు 4-5.
ఎట్లుందన్నయ్య దమ్ బిర్యానీ? అంతే, థమ్స్ అప్ Thums up.
చేతి పెట్టడే ఉంటుంది వీడు.
మమత ఎట్లుందిరా?
ఓటమి అంచుల మా రాసేవాడు.
సూపర్.
లేదన్నయ్య, ఫాస్ట్ ఫాస్ట్.
మన ఇంత బరువు తింటాడేమో వీడు.
ఓ గంట గంటన్నర టైం పట్టింది ఈ దమ్ బిర్యానీ ఇదంతా ప్రిపేర్ చేయడానికి.
చూస్తాంటే మాకు తినబుద్ధి అవుతుంది. నెక్స్ట్ తిండి బట్టి మాది కదా, అందుకని చెప్పి మాకేమో ఇప్పుడే తినబుద్ధి అవుతుంది.
అవును,
ఆవురు ఆవురు అంటుంది పానం.
అయితే ఫస్ట్ ఇట్లా ఒకటి రాసుకున్నాం అనమాట. ఫస్ట్ వదిన మరదళ్ళకు ఉండాలి, బాబా మరదలకు ఉండాలి, తర్వాత భార్యాభర్తలకు భార్యాభర్తలకు ఉండాలి, తర్వాత అన్న చెల్లెళ్ళకి అన్న చెల్లెళ్ళకు ఉండాలి. అప్పుడు గెలుపు పాయింట్స్.
ఎవరికి ఎక్కువ పాయింట్స్, ఎవరు ఎక్కువ గెలిచి ఉంటారో వాళ్ళిద్దరు ఫైనల్ పోతారు. ఫైనల్కి అంతే ఇక. సెమీస్ గిమీస్ చెప్పిన ఇవ్వరు తగ్గనే అవన్నీ ఏముండే, డైరెక్ట్ ఫైనల్లో ఇద్దరు.
ఏ ఓసారి ఒకటి అనుకుంటాం, ఓసారి ఒకటి అనుకుంటాం. నేను ఇక వీటిని నమ్ముకుంటా పోతా. మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసింది నాకు చెప్పరు.
ఎటో దిక్కు స్మార్ట్ వాచ్ నాకు వచ్చినట్టు చూసుకోవాలి.
స్మార్ట్ వాచ్ అలాగే వెనక తిరుగుతుంది. అప్పటిదాకా ప్లేట్లకి వెళ్ళి అసలు మూతి తీయలే, ముఖం తీయలే.
ఇప్పుడు తినుడు
ఏం జరుగుతుంది? మమతా కమందా అన్నయ్య నువ్వే ముందున్నావు, ఫాస్ట్ పెరుగు పోయిరా, పెరుగు పోయి.
ముందున్నాడు, ముందర కూర్చున్నాడు అంతే.
అంటే ఈ సూప్ అట్లాంటిది ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే ఆ స్పైస్ లెవెల్స్ మాకు అట్లనే మ్యాచ్ అయిపోతాయి. అంటే మ్యాచ్ అవ్వడం అంటే అదే ఎగ్ దమ్ బిర్యానీలో ఏదైతే మసాలా ఉంటుందో అదే మంచిగా టేస్టీ ఉండేలాగా చేసి ఇంకా సూప్ ఏం లేకుండా పెరుగుతోనైతే బాగుంటుంది కదా అట్లా నంచుకొని తినడం. అట్లా పెరుగును పోసుకొని తినడం.
మెల్ల తినుల్లి, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకుల్లి. మెల్ల తినుల్లి. చెల్లె నువ్వు ఫాస్ట్ తినరా. రాజా పదిలం.
అన్నయ్య కమ్మ, నువ్వు అస్సలు నర్వస్ కాకు, బావ మాటలు అసలు విననే వినకు. నీ చెవికి నా మాటలు తప్ప ఎవరి మాటలు వినబడద్దు. అన్నయ్య కమాన్.
ఎందుకు
రాజేష్ గారు వరకు ఒకటి ఓడిపోయిండు, ఇది కూడా ఓడిపోతే మంచిగా ఉంటుంది అని.
అప్పుడు గెలుపు లెక్క పెట్టద్దు, ఇక ఓడిపోయలే లెక్క పెట్టాలి.
అవును చెల్లె, ఈ మధ్యలో తిండి పోటీలు రాగా కొంచెం ఏదో కొంచెం ఎఫెక్ట్ చూపెడుతుంది అనిపిస్తుంది.
లేదురా మమత కమాన్.
నువ్వు ఎడుకున్నావు.
కాదు కానీ నువ్వు ఎటు మాట్లాడుతున్నావు?
లేదు మరి బావ బావ కొంచెం వెనక తిత్తాడు, నీళ్ళు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. అన్నయ్య ఉప్పు పోసిండు.
నాకైతే ఈ స్మెల్కి నోరు ఊరుతుంది. ఇట్లా కొంచెం జిట్టు తిప్పేసుకోవాలి, ఎందుకైనా మంచిది.
అయితే ఈ టోర్నమెంట్లో ఫస్ట్ తిండి పోటీ మేము కుండ బిర్యానీ తిన్నాం కదా, చికెన్ కదా. అయితే ఇప్పుడు ఎగ్ ఉండాలని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నాం అనమాట, ఎగ్ దమ్ బిర్యానీ.
ఎక్కువ శాతం ఇంట్లోనే తయారు చేసినవి పెట్టాలని అనుకుంటున్నాం, ఎందుకంటే ఆరోగ్యాలు మన మేమంటే అన్నీ తిని జీర్ణించుకోగలిగిన వాళ్ళం, వీళ్ళు కొంచెం ఇంకా జీర్ణించుకోరు కావచ్చు అనిపించింది అన్నట్టు. అందుకనే ఇంట్లో చేసి పెడతాను. యుద్ధంలా జరుగుతుందిగా మొత్తం, యుద్ధంలాగా సమానంగా అయిపోతుంది, సమాన తిండి.
అయ్యో
అమ్మో
చిన్న తేడా పోతారు, చిన్న తేడా.
సేమ్ ఎందుకు చెల్లి? అయ్యో మెల్ల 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 మళ్ళాగో మళ్ళా కట్టిన సేమ్ అవుతుంది చెల్లి, మెల్లగా, ఏం కాదు, నర్వస్ కాకు.
మమత ఫాస్ట్ తినాలనుకుంటాను కానీ సరం సహకరిస్తలేదు, సరం సహకరిస్తలేదు.
పోయినసరికి అదే పని అయింది.
చల్ల కాలే, వేడి ఉన్నది.
అయ్యో వేడే ఉన్నదా, వేడే ఉన్నదా?
వేడిగా లేదా?
నోట్లో పెట్టినాక తెలిసింది.
కాదు, మేము సేమియా తిన్న వల్ల రోజంతా గుర్తుండాలి కదా, కపాలం అదంతా నొప్పి ఉండాలి కదా, అందుకని అట్లా వేడి వేడిగా పెట్టినాం.
అయ్యో అరటి పండ్ల సేమే కలుపుకొని తింటుంది అయ్యో.
అమ్మా అవును, మమత వెరైటీ అంటే వెరైటీ.
ఇంకా నేను చుంచుకొని దాన్ని వేసుకోలే.
ఏం తినరా ఇది?
సేమియా ఎట్లన్నా చెప్తారా చెప్పరా? కొడతారా ఏంది అడుగుతున్నందుకు?
మంచిగా ఉన్నదా సేమియా?
కాలుతుంది కొంచెం.
ఓయ్య యుద్ధంలాగా జరుగుతుంది,
అయ్యో అది వేడిగా ఉన్నది. అప్పటి నుంచి ఇట్లా ఇట్లా అన్నా అయిపో.
యుద్ధం ప్రకటించినట్టు తింటా ఉంది చెల్లైతే. కానీ రాజేష్
అమ్మ రెండు గెలుపులు అయితే ఇప్పుడు ఒకవేళ గెలిస్తేనైతే.
అవును.
అరే
కమాన్ కమాన్ అన్నయ్య.
అమ్మ
ఎంత ఘోరంగా వచ్చిందంటే ఘోరంగా కొట్లాటలాగా వచ్చింది. చిన్న తేడా, ఇద్దరు కంప్లీట్ టోటల్ కంప్లీట్ అసలు ఇద్దరిది. నాకైతే టెన్షన్ అయింది అసలు ఎవరికి వెళ్తారని.
అమ్మా ఇక నేను పోయి అనుకుంటా.
వెరీ గుడ్ రా, కంగ్రాట్స్.
సేమ్ చేయండి.
ఈ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నాడు, ఇది అంత మంచి అనిపించలేదు అన్నయ్య. మనం షేక్ హ్యాండ్ ఇగో
ఏం కాదు, వాచ్ దీనికి వచ్చినంత మాత్రాన నాకే వస్తుంది కదా.
గుంజుకుందామని చెప్తాను ఇక అన్నయ్య.
అయినా ఇప్పుడే ఇంకా ఏమిట్లకి ఏం కాలేదు. మన సీరియల్ ఓడిపోతుంది కావచ్చు నెక్స్ట్. ఇక సీరియల్ నాతో ఉన్నది కదా, అట్లా నర్వస్ చేయాలి.
అవును.
ఇప్పుడే గెలిచి మరి సబర్ పడుకుని ఉంటుంది ఆయన. నెక్స్ట్ నాతో ఉన్నది కదా, నాతో ఉన్నది, మళ్ళా ఇంకెవరితో ఉన్నది?
మళ్ళీ కంటిన్యూస్ సేమ్, మళ్ళీ సేమ్ అక్కడ మా ఇద్దరికి.
మళ్ళానా? ఓహో
అట్లా అనుకున్నాము. సరే మరి ఫుడ్ ఎట్లా అనిపించింది? ఫుడ్ గురించి చెప్పండి, ఎందుకంటే అంత కష్టపడి చేసినందుకు.
పోయినసారి కూడా ఇట్లా గెలిస్తే నేను లాస్ట్ మూమెంట్ అంటే ఫైనల్కి వచ్చేదాన్ని కావచ్చు.
అవును,
పోయిన టోర్నమెంట్లా.
పోయిన టోర్నమెంట్లో
ఫస్ట్ నుండి ఓడిపోయినా మొత్తం, ఫస్ట్ నుండి ఓడిపోయినా మొత్తం.
అవును, ఈసారి మొత్తం గెలిపేనయ్యింది మొత్తం అన్ని.
జీరో జీరో మొత్తం.
అనే ఫుడ్ ఎట్లా అనిపించింది చెప్పండి.
ఫుడ్ బాగా టేస్ట్ ఉంది. ఓకే, కొంచెం సూప్ లాంటిది ఉంటే ఇంకొంచెం మంచిగా ఉండు.
అయ్యో సూపు అవసరం పడుతుంది అనిపించింది, అయితే నెక్స్ట్ టైం చేసుకుందాం.
అదే అట్లయితే కొంచెం
ఇక్కడే
నీకేమనిపించింది?
జారలే, అంటే సూప్ ఉన్నదనుకో తొందర జారుతుంది కానీ
ఆగుతుంది.
జారుతుంది, పెరుగు పోసుకో.
అట్లా.
నాకైతే ఎట్లాంటి సూప్ అవసరం ఉండదు అనిపిస్తుంది, ఎందుకంటే ఆ స్మెల్కే ఏంటా.
అబ్బా, నాకు ఇంత ట్రై చేసిన నేను అసలు.
అవును అసలు అన్నయ్య నిజంగా చిన్న
అవును, ఘోరంగా ట్రై చేసినావురా మస్తు
ఆ,
చిన్న తేడా,
దగ్గర దాకా. చిన్న తేడా లాస్ట్కి
అంత ఘోరం.
చిన్న తేడా
అయిపోయింది. నువ్వు లాస్ట్కి ఆ అరటి తొక్క కూడా తినేటట్టు ఇట్లా కొరుకుతాను.
ఆ,
నిజంగానే సగం టక్కన పెట్టేసినావు.
అవును,
మమత వింగేసింది.
నేను నమ్మలే.
కానీ ఇది ముందు సగం తినట్లో తొందరగా.
అవును, కొంచెం తినిపెట్టింది కాబట్టి టక్కన అయిపోయింది మళ్ళా ప్లాన్ ప్రకారంగా.
ఉమ్. సరే అయితే ఎట్లయితే గట్లా ఇక గెలిచింది ఎవరు గెలుస్తుంది కానీ
అంతే, గెలుపోవటం అనేది సహజం.
గెలుపోవటంలో అనేది జీవితంలో
ఇది డైలాగ్ ఏదో నేర్చుకున్నాము.
గెలిపోవటంలో సహజం. ఆహా, వీడు ఓడిపోయి అందరి మనసులు గెలుచుకున్నాడు, చెల్లె గెలిచి ముందుకి కొంత స్మార్ట్ వాచ్ దగ్గరికి పోతుంది.
స్మార్ట్ వాచ్ దగ్గరకు పోతాను అంతే.
ఎంత తొందరగా పోతే అంత మంచిది, ఎందుకంటే వాచ్ నాకు కూడా కావాలనిపిస్తుంది.
కావాలి, ఒక 2 రోజులు నువ్వు పెట్టుకుంటా, ఒక 2 రోజులు చెల్లె పెట్టుకుంటుంది, అంతేనా?
ఆ.
రాకుండా నేను చూసుకుంటా.
ఓకే.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు వెనుకున్న భయమే, ముంగటున్న భయమే, పక్కకున్న భయమే, ఎక్కడున్న భయమే. సరే మరి ఇదండి టోర్నమెంట్లో మూడవ తిండి పోటీలో మమతనే విజయం సాధించడంతో తనకు 2 పాయింట్లు, అంటే 2 తిండి పోటీలలో తను విన్ అయింది. అంటే పార్టిసిపేట్ చేసిన ప్రతి దాంట్లో విన్ అయినది అన్నట్టు.
అవును.
అదన్నమాట.
నేను రెండిట్లలో ఓడిపోయినా.
నెక్స్ట్ అటు బావతో ఓడిపోయినాము. నెక్స్ట్ మళ్ళీ చెల్లెలతో ఓడిపోతావా?
ఇక ఎట్లా నీతోనంటే ఓడిపోవాల్సిందే.
చూద్దాం.
అట్లా అంటాడు, అట్లా అంటాడు, పోరాడతాడు కానీ ఎట్లయినా.
ఆ.
చూద్దాం.
చూద్దాం.
నెక్స్ట్ మా ఇద్దరికి ఉంటుంది అనమాట. మరి ఈ మళ్ళీ భార్యాభర్తలలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. అయ్యో.
తిండిపోటు వీరుడు.
వస్తుంది.
ఎప్పటికి అట్లనే కాదు కదా, ఈసారి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది. నెక్స్ట్ ఆ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని తిండి పోటీల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.